వనమున నుండి వనము నుండి పోయి చంద్రవాసుడు మదనునికి ఉత్తరంబు ఇచ్చుట.
ఓ మదనుడా, ఇగో నీకు ఉత్తరము నేను ఇస్తున్నాను, ఇగో తీసుకోము.
ఓ బాలక, ఎవరు పంపిర్రు ఆ ఉత్తరం?
ఈ ఉత్తరమా దుష్టబుద్ధి పంపిండు,
మా నాయన పంపిండా?
మీ నాయన పంపిండు.
మా నాయనకు ఉత్తరం ఇయ్యి మా మదనుని కానీ పంపిండా? ఆహా. ఏది పత్రిక ఇటు జమ్మి.
ఇగో తీసుకోము.
జయ రాజా రామచంద్ర మహారాజ్కి.
ఒక రూపాయి కట్టమాట ఇంటికి తుంబియమాట,
ఒక్క రూపాయి ఇస్తాడా ఇంటికి బియ్యమంట,
ఒక రూపాయి కట్టమాట ఇంటికి తుంబియమాట,
పప్పులో పలహారమంట, నెయ్యితో భక్షణమంట, పప్పులో పలహారమంట,
నీటితో కన్నమాట పప్పుతో ఆహారమాట,
నెయ్యితో భక్షణమంట, పప్పుతో పలహారమంట.
నీటితో కన్నమాట పప్పుతో ఆహారమంట,
ముందు కూతం పెట్టి మనము ముఖంతో లగ్నాలు చేద్దాం, ముందు కూతం పెట్టి మనము
ముందుతో ఆహారం లేక ముందు కూతం వేసాము,
ముఖంతో లగ్నాలు చేద్దాం, ముందు కూతం పెట్టి మనము
ముందుతో లేక ముందు కూతం వేసాము,
కళ్ళు పెట్టి పెట్టుకుంటాం, ఏది పెట్టుకుంటాం, కళ్ళు పెట్టుకుంటాం,
ఎత్తుకుంటాం కళ్ళు పెట్టి ఎత్తుకుంటాం,
పెట్టుకుంటాం, కళ్ళు పెట్టి పెట్టుకుంటాం,
ఎత్తుకుంటాం కళ్ళు పెట్టి ఎత్తుకుంటాం,
ఇద్దరాము ఉంచుకుంటాం, జుట్టు జుట్టు పట్టుకుంటాం, ఇద్దరాము ఉంచుకుంటాం,
జుట్టు పట్టుకుంటాం ఇంతనామం మూసుకుంటాం,
జుట్టు జుట్టు పట్టుకుంటాం, ఇద్దరాము ఉంచుకుంటాం.
జుట్టు పట్టుకుంటాం ఇంతనామం మూసుకుంటాం,
అయ్యయ్యో రావయ్యో రమచారి, రాజు ఇంట్లో లగ్నమాట, రావయ్యో రమచారి,
రాజు ఇంట్లో లగ్గమాట రావయ్యో రామస్వామి,
రాజు ఇంట్లో లగ్నమాట, రావయ్యో రమచారి.
రాజు ఇంట్లో లగ్గమాట రావయ్యో రామస్వామి,
అయ్యగాళ్ళమ్మ పనోళ్ళం, కన్ను సారాయణోళ్ళం, అయ్యగాళ్ళమ్మ పనోళ్ళం.
కలుపాన నాగనోళ్ళం అయ్యగాళ్ళం బాబనోళ్ళం.
రామచంద్ర మహారాజ్కి. రాజేంద్ర లగ్నమాట ఇదే ఇస్తారా పోదంట.
పోదామా?
మంట పట్టుకొని రా.
ఏం
ఓ బ్రాహ్మణోత్తమా, నీకు దండం అర్పిస్తున్నాను.
చల్లగా వర్ధిల్లుబాబా.
మా విషయకన్యకు పెళ్లి చేయమని రాసిండు మా నాయన పత్రిక.
అవునవును.
లగ్గం ఎప్పుడు మంచుకున్నదో?
రాత్రి 12 గంటలకు మాత్రము లగ్నం ఉన్నది. మీరు కంపల్సరీ, నేను పంచాంగం చూసినాను, మీరు కంపల్సరీ చేయవలసింది.
రాత్రి 12 గంటలకు చేయాలి.
అవును, 12 గంటల 23 నిమిషాలకు ఉంది లగ్నం.
మంచిగున్నదంట.
బ్రహ్మాండంగా ఉంది.
రంగేలిన రవ్వనురా బంగారి మూగనురా, రంగేలిన రవ్వనురా బంగారి మూగనురా. అన్నయ్య
ఓ చెల్లెల విషయకన్య,
చెప్పున అన్నయ్య పిలిచినవేంది?
మన నాయన నీ పెళ్లి చేయమని పత్రిక రాసిండు.
అలాగనా?
బ్రాహ్మణోత్సవాలకు చూపించిన ఇప్పుడు 12 గంటల రాత్రి లగ్గం మంచిగున్నది.
12 గంటల 23 నిమిషాలకు
ఓకే అన్నయ్య.
ఇప్పుడు పోదాము, నీ పెళ్లి చేస్తా.
అన్నయ్య నువ్వు ఈ మాట చెప్పంగానే నాకెంతో సంతోషమైంది అన్నయ్య.
అంతేనా చెల్లెలా? హరిజ వినుమాని కతి మోదముత పెళ్ళి, హరిజ వినుమాని కతి మోదముత పెళ్ళి, హరిజ వినుమాని. నువ్వు జానులు మెట్టగా రంజిల్ల చేతునే నేను కతి మోదముత పెళ్ళి, హరిజ వినుమాని. ఓ చెల్లెలా, నీకు ఇప్పుడు పెళ్లి చేస్తాను, పోదాం పద.
అన్నయ్య అలాగనా అన్నయ్య? అన్నాయిను మానే, అన్నాయిను మానే,
అయితే మంచిదే కానీ
అన్నా విను మానే, దైతే మంచిదే గాని అన్నా విను మానే, నేడైతే మంచిదే గాని అన్నా విను మానే. ముందు నేను ఒక వన్యకాన్ని తిన్నగను మది కోరి తీని, ఆ ముందు నేను ఒక వన్యకాన్ని తిన్నగను మది కోరి తీని. అన్నాయిను మానేడైతే మంచిదే గాని అన్నాయిను మానే. అన్నయ్య
ఓ చెల్లెలా, నువ్వు ఒక వన్యకాన్ని కోరిన అంటున్నావుగా.
ఏందక్క? అవును అన్నయ్య.
ఎవరిని ఒలచినావు ఈ రోజున, ఎవరిని ఒలచి నావు ఈ రోజున, ఎవరిని ఒలచి అయిన వాడిని తెచ్చి పరిమేవుగా వింటునే ఈ రోజున ఎవరిని ఒలిసి?
అన్నయ్యా అన్నయ్యా అన్నయ్యా, నాకు
ఓ చెల్లెలా, నీవు ఎవరిని వలిసినవో
నువ్వు వచ్చి అనటం వల్ల నాకెంతో సంతోషమైంది అన్నయ్య.
వాడిని చూపించు, వాడినే తీసుకొని నీకు పెళ్లి చేస్తాను.
అవునన్నయ్య. అన్నా, హిందూ వంశము నందు పుట్టిన వాణ్ణి, హిందూ వంశము నందు పుట్టిన వాణ్ణి, హిందూ వంశము నందు చంద్రవాసుడనే వాణి పొందుగను మది కోరి తీని. ఆ చంద్రవాసుడనే వాణి పొందుగను మది కోరి తీని. అన్నాయిను మానేడైతే మంచిదే కానీ, అన్నాయిను మానే అన్నయ్యా అన్నా
చెల్లెలా, నువ్వు ఒక చంద్రవాసుడు అనేవాడిని ప్రేమించిన అంటున్నావా?
అన్నయ్యా. అవునన్నయ్యా.
వాడే ఇందొచ్చి ఉన్నాడే బాలా, వాడే ఇందొచ్చి ఉన్నాడే బాలా, వాడే ఇందొచ్చి త్వరగాను పోవాలి పెళ్లి చేయించుతా. ఉన్నాడే బాలా, వాడే ఇందొచ్చి.
అన్నయ్య
ఓ చెల్లెలా,
అన్నయ్య.
వాడే ఇక్కడ వచ్చి ఉన్నాడు, వాడే తీసుకొని నీకు పెళ్లి చేయిస్తా కదా.
అన్నయ్య అక్క, మనం ఈ అన్న చూస్తేనే చూసుకున్నామా మనం ఆయన?
చెల్లి లేదు.
మీరు మధ్యలో చూసుకున్నా ఇష్టపడదు.
మనం చూసినా రాని అంటుండగా
పోనీ చెల్లి, చెల్లి
నువ్వు చిన్నదాని కాదు, నీకు ఇప్పుడు లేదు.
అప్పటి సంధి చేయమంటున్నావు, చేయలే పెళ్ళి.
చేయలేదు.
ఇప్పుడు చేస్తా,
ఇప్పుడు వాడు చూసుకున్నాక చేస్తా అంటుండు.
పెద్దయినా ఆన్ చేసుకొని చిన్నదైనా మధ్యలో మంచిగా
ఈయన కావాలి
చెల్లి
చేస్తున్నాడు.
నేడు
చెల్లి,
మధ్యలో ఆశ బాగుంది.
మనం ఇష్టం వచ్చిన వాడిని మనం చూసుకున్నాం.
చూసుకున్నాం.
అన్నే
వాడినే చేస్తా అంటున్నా నేను.
చూసుంటే మంచోన్నే చూస్తున్నావు, గుడ్డోన్నే చూస్తున్నావు, ఎడ్డోన్నే చూస్తున్నావు.
మనం అన్ని రోజుల దాకా ముదిరిపోతుంటే అంతవరకు చూసిండు. మనం చూసుకున్నాక మళ్ళీ ఈయన మారుతుండు.
సరే, ఇప్పుడు ఆటే చేస్తా అంటున్నాగా.
అట్లనా?
నువ్వు ఇష్టపడితే
ఆడికైనా
కానీ
చేస్తుంటావు కదా.
ఏడు ఏముల వాడ శ్రీహరి తోడా, ఏడు ఏముల వాడ శ్రీహరి తోడా, ఏడు ఏముల వాడ ఆ తోడుగూడిన శివుడు నన్ను దయ చూసి వేళనా. అన్నయ్య, ఆ శివుడే ఆ శంకరుడే దయ చూసి మమ్మల్ని
ఓ చెల్లెలా,
అవును, మీరు జతగలిపారు.
మీ కలిపి జత కలిపిండు అన్నమాట.
జత కలిపిండు మాకు. అవును అన్నయ్య.
ఆ బ్రాహ్మణోత్సవం లగ్గం చేసి మా చెల్లెని తీసుకొచ్చిన.
లగ్గం లేదు కదా చంద్రహాస.
ఇంకోది మురిసిపోయి కూర్చుండు.
చంద్రహాస, నీ దండం తెచ్చింది, దండలు దండలు అంతేనా? దండలు తీసుకురా. అది ఫోన్ ముద్ద తెచ్చిన, ఫోన్ ముద్ద
రెండు దాంట్లో
అన్ని తెచ్చిన వెనక పెట్టినాం.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
తదేవ లగ్నం తారాబలం చంద్రాబలం తదేవ విద్యాబలం దైవబలం లక్ష్మీ ప్రసన్నే నమో నమః. ఈ ప్రకారంగా లగ్నం చేసి భార్య భర్తను సంతోషించుట.
అల్లోనే
ఆ.
నేరడల్లా.
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, సూర్యచంద్రాలు తల్లి ఎవరండి అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా,
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, సూర్యచంద్రాలు తల్లి ఎవరండి అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా,
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, బంగారు ఎన్నో మంది మెరెత్తి అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లా,
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, నీ చక్కని చంద్రాలు కళ్యాణమయ్యా అల్లో
ఆ.
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, నీ జగదాము కళ్యాణమయ్యా అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా,
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, నీ బాబు కాళ్ళు కడగంగా అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లా,
ఏ చంద్రబాబు
జై బాబా.
అది
మా కట్నాలు వేసుకోకుంటే తొందరగా.
కట్నాలు వేసుకోకుంటే తొందరగా
ధరణు ఏములవాడ, ధరణు ఏములవాడ హరిహర సముల ప్రాణనాద. ధరణు ఏములవాడ హరిహర సముల ప్రాణనాద. కరుణాదేవి వరుదుడావైతివి ప్రాణనాద. కరణ సక్కను వరుదుడావైతివి ప్రాణనాద.
ఎన్ని విధములైనా కానీ నన్ను చేరుకున్నావు. నువ్వు చెప్పిన విధంగానే మన పరిణయం అయింది. వారి జాక్షిలో నీదు కోరిక ఫలించే ప్రాణనాయకి. వారి జాక్షిలో నీదు కోరిక ఫలించే ప్రాణనాయకి. మనకు కురుమితో ఆ బ్రహ్మ గుర్చేనే ఓ చలియా ప్రాణనాయకి. ఓ చలి
ప్రాణేశ్వర
అమ్మా, ఆ బ్రహ్మ అయినా మన ఇద్దరిని కూడిపిండు కాబట్టి
నాదా ప్రాణేశ్వర కుర్చీనందుకు పొందు, కుర్చీనందుకు పొందు కూడా వేమి ఇంకా మోహనంగా. అర్చింతోమి పాద అంబోజాయుగముల ప్రాణానాద. అర్చింతోమి పాద అంబోజాయుగముల ప్రాణానాద.
అరవెల్లి వసంత ఆ కళ్యాణ సందర్భంగా 115 వాళ్ళకి ఎల్లప్పుడూ ఆ యొక్క దీవెనలు ఉండి కాక ఆ యొక్క వీర బ్రహ్మంగారు తోడుండాలని మరీ మరీ కోరుతున్నాము. కందర్ మల్లేశ 116 వాళ్ళు ఆ కళ్యాణ సందర్భంగా వాళ్ళకు తోడు ఉండాలని, వాళ్ళకి ఎల్లప్పుడూ ఏ విధంగా ఉండాలని ఆ భగవంతుని ఆ వీర బ్రహ్మంగారిని సన్నిధిలో ఉండాలని కోరుతున్నాము. అమ్మ తిరుగయ్య 50 రూపాయలు ఇచ్చినారు. వాళ్ళకి ఎల్లకాలము తోడు ఉండాలని శతసంవత్సరం పశుపుత్రలాభం దీర్ఘమాయ శుభం. చిన్న నరసింహ 20 రూపాయలు ఆయన బహుమానం. ఆ కళ్యాణ సందర్భంగా 20 రూపాయలు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఎల్లప్పుడూ తోడు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. కొమ్ము నరసింహ మనమ్మ ఆ పెళ్లి సందర్భంగా 30 రూపాయలు ఇచ్చినారు. వాళ్ళు ఎల్లప్పుడూ ఆ వీర బ్రహ్మేంద్ర స్వామి వారు తోడు పదే పదే ఆ భగవంతుని కోరుతున్నాం. శతసంవత్సరం పవిత్రలాభం దీర్ఘమాయుషం. రా రా
అమ్మకి మంచిగా పోసేవారా?
మామరా భారత సైదులు ఆయనకు కళాకారులు, భారత సైదులు ఆయన మా ఎనుగంట ఉండాలని పదే పదే కోరుతున్నాము. ఆయనకు ఆ వీర బ్రహ్మంగా తోడు ఉండాలని పదే పదే కోరుతున్నాము. ఆ దొడ్డి అందు దోస్తులందు పశులందు పాడి అందు ఎల్లప్పుడూ తోడు ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాము.
ఆట ఉందని చెప్పాలి. పోకుర్రే, ఆట ఉంది.
వంగ లింగయ్య లింగమ్మ వాళ్ళ పేరు మీద 216 వాళ్ళకు ఎల్లప్పుడూ తోడు ఉండాలని, ఈ కళ్యాణ సందర్భంగా ఆ ఎల్లకాలం ఉండాలని, ఆ యొక్క వీర బ్రహ్మంగారు సన్నిధిలో ఉండాలని ఆ ఎల్లవేళ కోరుతున్నాము. శతసంవత్సరం పశుపుత్రలాభం దీర్ఘమాయుషం. భక్తుల యాదయ్య కొత్తగూడెం 20 రూపాయలు ఆ భగవంతుని పేరు మీద ఇచ్చినందుకు ఆ కళ్యాణ సందర్భంగా వాళ్ళకు వీర బ్రహ్మంగా తోడు ఉండాలని పదే పదే కోరుతున్నాము. ఆ పాయందు పశువందు ఆ పిల్లలందు ఎప్పుడు ఉండాలని పదే పదే కోరుతున్నాము. శతసంవత్సరం పశుపుత్రలాభం దీర్ఘమాయుషం. గొర్రె మల్లయ్య 116 ఆయన ఆ కళ్యాణ సందర్భంగా ఆ కానుకలు ఇచ్చినందుకు వాళ్ళకు వీర బ్రహ్మంగా తోడు ఉండాలని పదే పదే కోరుతున్నాము. శతసంవత్సరం పశుపుత్రలాభం దీర్ఘమాయుషం. అయిపోయిందా? చిత్రకంటి కృష్ణయ్య 20 రూపాయలు వారు దొడ్డి అందు దోతుండ మహిళందు పాడి అందు ఎల్లప్పుడూ ఉండాలని ఆ వీర బ్రహ్మంగారిని పదే పదే కోరుతున్నాము. శతసంవత్సరం పశుపుత్రలాభం దీర్ఘమాయుషం.
ఆ చంద్రమణి ప్రాణేశ్వర అందుకు ఇక ఏమి సందేహమును లేదే ప్రాణనాయకి. నన్ను కుదర్రప్ప శరమును ఘనముగా బాధించే ప్రాణనాయకి.
అగో కీర్తిశేషులైన బద్దం పుల్లయ్య గారు వారు 116 ఇచ్చినారు. అలా ఎల్లప్పుడూ ఆ వీర బ్రహ్మంగా తోడు ఉండాలని పాడి అందు పశువులందు దొడ్డి అందు దోతులందు పదే పదే కోరుతున్నాము.
ఇక్కడ రారా
శతసంవత్సరం పశుపుత్రలాభం దీర్ఘమాయుషం.
మరి ఇడికి రారా బంతులకు.
రాజా.